హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కైమా తయారు చేస్తున్నాను చిన్నపిల్లల కోసం. ఒక ఎర్రగడ్డ, ఒక టమోటా, 2 పచ్చిమిర్చి, 2 ఏలక్కాయలు, చిన్న చెక్క ముక్క, 2 లవంగాలు. ఇప్పుడు పెనం పెట్టుకుని ఆయిల్ పోసుకున్నామండి. దాంట్లో మసాలా దినుసులు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసుకున్నాను, వేగుతున్నాయి. పక్కన స్టవ్ పైన 1/4 కేజీ మటన్ కైమా, 1/4 స్పూను కారం, 1/4 స్పూను సాల్టు, కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకుంటున్నానండి పక్కన. ఇప్పుడు టమోటాలు వేసాను, వేగుతున్నాయి. అది 15 విజిల్స్ రావాలండి కుక్కరు. చిన్నపిల్లలకు కదా, బాగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర వేసానండి, వేగిపోయింది. ఇప్పుడు కైమా ఇదండి, ఇట్లా ఉడికిపోయింది. 15 విజిల్స్ వచ్చాయండి, ఉడికిపోయింది. ఇప్పుడు పోసేసుకోవడమే మసాలాలో. ఛానల్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు వేసేసుకుంటున్నానండి మసాలాలో కైమాని. అయిపోయిందండి, రెడీ అయిపోయింది.
మటన్ మసాలా పౌడర్ వేస్తున్నానండి కొంచెం.
వేసాక ఒక 5 నిమిషాలు కొంచెం బాగా కలుపుకోవాలండి. కలుపుకొని 5-6 నిమిషాలు పడుతుంది. అయిపోయిందండి, రెడీ అయిపోయింది కైమా.